సో ఇప్పుడే మనం అన్ఎక్స్పెక్టెడ్లీ శ్రీశైలం ప్లాన్ చేసామన్నమాట. సో మమ్మీ వాళ్ళు కింద ఉన్నారు. సో ఇప్పుడు టైం వచ్చేసరికి 1:30. సో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము అండ్ డోర్ క్లోజ్ చేస్తున్నాం, చేసాం స్టార్ట్ అవుతున్నాం. అండ్ B1కి వచ్చేసాను. మమ్మీ వాళ్ళు వచ్చారంట, మనం కలుద్దాం.
సో మార్నింగ్ 6 అయింది.
మల్లికార్జున చీకటి పడితే ఇక్కడ మల్లికార్జున
చాలా స్టార్ట్ అవుతుంది.
Eco resort wines కూడా ఉంది ఇక్కడ. అరణ్య వైన్స్, అరణ్యంలో వైన్స్. Hyderabad tiger reserve. ఎంత ఎన్ని కిలోమీటర్లు రోడ్డు?
Come on, Harry. We want to say goodnight to you.
60.
Holding me back, gravity's holding me back. I want you to hold out the palm of your hand. Why don't we leave it at that? Nothing to say, and everything gets in the way. Seems you cannot be replaced, and I'm the one who'll stay. Oh, in this world, it's just us. You know it's not the same as it was. In this world, it's just us.
మనం ఎట్లా
You know it's not the same as it was. As it was. As it was. You know it's not the same. Answer the phone. Harry, you're no good alone. Why are you sitting at home on the floor? What kind of pills are you on? Ringing the bell, and nobody's coming to help.
Point ఎక్కడ?
లింగం శిరసా నమామి శ్రీశైలలింగం మనసా స్మరామి మనమిక.
ఎస్, సో ఇప్పుడే మేము శ్రీశైలంకి రీచ్ అయిపోయాము. ఇక్కడ పార్క్ చేసాము. అండ్ ఇక్కడ పక్కన పద్మశాలి సదన్ ఉంటే అక్కడికి వెళ్తున్నాం. సో చూసుకోవచ్చు. So that is Padmashali Sadan. And మనకి రూమ్ యాక్చువల్లీ 2 o'clockకి దొరుకుతుందంట. అప్పటివరకు మనం ఫ్రెష్ అప్ అయ్యి వెళ్తున్నాము. అండ్ ఇక్కడ మన అంకుల్ బాగుంది. మీకు రివర్స్ వ్యూ చూపెడతాం. This is completely Srisailam. ఇక్కడ వెహికల్స్ అన్ని పార్క్ చేసుకొని, ఇక్కడ ప్రైవేట్ రూమ్స్ ఉండవు. సో మీరు కంప్లీట్ సపరేట్ సపరేట్ సదన్స్ ఉంటే అందులోకి వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే అంకిత్ లాక్ తీస్తున్నాడు. అండ్ కీ వచ్చేసి 000, నోట్ చేసుకోండి. ఇక్కడ హాయ్ డాడీ, ఎలా అనిపిస్తుంది డాడీ ఇక్కడ శ్రీశైలం ఎలా ఉంది?
హాయ్, సూపర్ వాతావరణం సూపర్ ఉంది. శ్రీశైలం మన పద్మశాల సత్రంలో 9-10 అయింది.
వచ్చేసరికి ఓకే. సో మనకు దర్శనం ఏ టైం వరకు కంప్లీట్ అయిపోద్ది అనుకుంటా?
మన 12 వరకు అయిపోతుంది.
12 అంటే బాగా ఫాస్ట్.
యా, ఈ రోజు సరిగా జనం లేరు,
జనసందోహం కూడా ఎక్కువ లేదంట. సో డాడీ అబ్జర్వేషన్ ప్రకారం
అంత తక్కువ ఉంది రష్. మనం ఎంత లేట్ చేస్తే కలుద్దాం సార్. అక్కడ టిఫిన్ ఇట్లా చేస్తారు కదా, అంతేనా? ఓకే ఓకే. మా ఫ్రెండ్ హైదరాబాద్ నుంచి వచ్చాడు, టీచరు. వాళ్ళు కూడా దర్శనానికి వచ్చారు ఫ్యామిలీతో.
సో భోజనశాల ఇది పద్మశాలి సత్రం గైస్. అండ్ పద్మశాలి సత్రం గురించి మన డాడీ చెప్తాడు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనము ఇది కంప్లీట్గా బాగుంటుంది అసలు. అండ్ ఇక్కడ లిఫ్ట్ కూడా ఉంది, ప్రొవైడ్ చేశారు. ఇది పాత బిల్డింగ్ అయినా కానీ లిఫ్ట్ ఉండడం ఎలా అనిపిస్తుంది అండి నీకు?
చాలా బాగుంది. మాకు ఇబ్బంది కాకుండా లిఫ్ట్ వల్ల తొందరగా కిందికి వెళ్ళిపోయాము.
అండ్ పద్మశాలి సత్రం కూడా ఎలా
చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది.
సో నీట్గా ఉంది ఫస్ట్.
వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే
పద్మశాలి ఈ భవనాన్ని నిర్మించి మనందరికీ ఈ సౌకర్యాన్ని కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే, మనం కింద కలుద్దాం గైస్. అండ్ ఇక్కడ చూసుకుంటే అంకుల్ ఇది గైస్, మనం రూమ్లో నుంచి బయటకు వస్తున్నాం ఇప్పుడు. అండ్ ఇది బయట ఇది destination guys. So Srisailam entrance, main entrance ఇదన్నమాట. సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకుంటే డాడీ.
ఇంకా 25 రూపీస్ ఒకటి తీసుకో.
ఓకే. అండ్ ఇక్కడ శ్రీ శృంగేరి శంకర మఠం శ్రీశైలం.
స్వామివారి దర్శనానికి ఇప్పుడే మేము ముఖ ద్వారం నుండి వెళ్తున్నాం. శృంగేరి శంకర మఠం.
ఇక్కడ నుంచి ఎంట్రన్స్. సో ఇది చిన్న షాపింగ్ చేసుకోవడానికి ఒక చిన్న స్ట్రీట్ అనమాట. అండ్ ఇక్కడ అంకిత్, హలో అంకిత్. అంకిత్ ఎలా ఉంది ఈ స్ట్రీట్స్ అన్ని ఒకసారి చూద్దాం. Let's go. Let's go Ankit.
Guys, ఈ షాప్ పేరేంటి?
So ఇలా వెళ్తున్నాం guys.
Shop name Bhramaramba shop bangles.
Bhramaramba.
So ఈ బ్యాంగిల్స్ స్టోర్లో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి చూసుకోండి. And all these are different different కలర్స్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ పైన మెరుస్తాయి.
మెరుస్తాయి.
అండ్ దీని స్పెషాలిటీ ఏంటి?
Rainbow stone.
Rainbow stone. Okay. And అక్కడ పైన ఉన్నవి
అమ్మవారు గాజులు.
ఓ అమ్మవారు గాజులు గైస్. సో మీకు ఇన్ కేస్ కావాలనుకుంటే భ్రమరాంబ షాప్కి వచ్చేసి ఇక్కడ తీసుకోవచ్చు.
ఫస్ట్ ఫస్ట్ అంటారు.
అండ్ ఇక్కడ మన అన్నయ్య ఉంటాడు. అండ్ ఇక్కడ హాయ్ చెప్పండి అన్నయ్య. ఇక్కడ ఇవి కూడా చిన్న పిల్లలకి ఇవేనా? డిఫరెంట్ డిఫరెంట్
పిల్లల మెటల్ గాజులు అవి.
పిల్లల మెట్టలు కాదు ఇవన్నీ. అండ్ మమ్మీ కూడా ఇవి సెలెక్ట్ చేసుకుంటుంది.
పేలాలు కూడా ఉంటాయి ఇక్కడ.
అంకిత్ ఏదో ట్రై చేస్తుంది. ఓకే, ఇక్కడ ప్యారలు కూడా ఉంటాయంట.
పేలాలు కూడా ఉంటాయి, ఇంకా చేతులు కట్టుకునే దారాలు కూడా ఉంటాయి.
అండ్ మనం చూస్తే ఓకే. అండ్ అక్కడ పైన దండలు.
సో ఇప్పుడే మన మమ్మీ షాపింగ్ చేసింది. సో ఇది విభూతి అనమాట. అండ్ అక్కడ చూసుకుంటే మమ్మీ గాజులు, ఈ గాజులు డిఫరెంట్ డిఫరెంట్ గాజులు ఉన్నాయి. అందులో రెయిన్బో స్టోన్ గాజులు అండ్ ముత్యాల స్టోన్ గాజులు ఇవన్నీ కొన్నది మమ్మీ. మనకు తెలుస్తాయి, మనకి వద్దులే ఇక. అండ్ ఇక్కడ సాత్విక్ వచ్చేసి
డైనమో తిరిగి జనరేటర్ కరెంట్ ఉత్పత్తి అవుతుంది. ఎట్లా తయారవుతుంది కరెంట్ అట్లే కదా.
ఓకే.
जरा जरा बहकता।
ఇది అసలు చాలా బాగుంది టెంపుల్ ఎంట్రన్స్ గైస్. నైట్ టైంలో వ్యూ బాగుంది. రైట్ సైడ్లో అక్కడ అన్ని అందరూ దేవుళ్ళు అండ్ ఇక్కడ ఇంకా దేవతల ఎంట్రన్స్. అండ్ ఇక్కడ సాత్విక.
సో ఇప్పుడు టైం వచ్చేసరికి 8 అవుతుంది. సో 9 వరకు టెంపుల్ ఓపెన్ ఉంటుంది. సో ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం చేసుకొని మళ్ళీ మన రూమ్స్కి వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాము. హోప్ఫుల్లీ దర్శనం బాగా అవుతుందని అనుకుంటున్నాం. మనం లోపల మళ్ళీ కలుద్దాం గైస్. సో ఇప్పుడు మనము మార్నింగ్ లేసేసి ఇందాక కాఫీ కంప్లీట్ చేసి ఇప్పుడు మళ్ళీ టువర్డ్స్ టెంపుల్ వెళ్తున్నాము.
ఇట్లకెళ్ళి
Temple Ankit, hi Ankit.
Hi
So ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అంకిత్ నీకు? సో ఇది కుడివైపున ఎంట్రీ ఉంటుంది.
సూపర్. కాదు కాదు, నేను ఐశ్వర్య
సో ఇక్కడ మన చెప్పుల కౌంటర్ ఉంటుంది అనమాట. సో రైట్ సైడ్ నుంచి వెళ్ళొచ్చు మనం. అండ్ లోపలికి వెళ్తే రైట్ సైడ్లో చెప్పుల కౌంటర్ ఉంటుంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చాలా బాగుంది గైస్.
అని చెప్తున్నారు,
ఇది ఇన్సైడ్ టెంపుల్ అనమాట. నైట్ టైంలో మనం వచ్చాము, అప్పుడు కూడా చూసాము. అండ్ ఇక్కడ చూసుకుంటే టెంపుల్
లైన్
చూసుకుంటే
ఓం శ్రీ మహానందీశ్వరాయ భక్త మహాశయులకు మనవి. ఈ దేవస్థానమునందు శ్రీ స్వామి అమ్మవార్లకు ప్రతినిత్యము అలంకరించిన పుష్పాల చేత తయారు చేసిన అగరబత్తి
చూసుకోండి గైస్, చాలా బాగుంది ఇక్కడ. అండ్ ఇది లోపలి మార్గం.
ఖాళీ ఉన్నప్పుడు వచ్చి స్నానం చేద్దాం రా అని చెప్పిన నేను, మీరు చెప్తున్నారు నన్ను.
ఇది లైన్, ఈ లైన్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది గైస్.
మహానందిలో కోరుకున్న కోరికలు
సో మేము
లోపల తీసుకుని వద్దాం, లోపల
నేను.
కష్టపడి లోపలికి వచ్చామన్నమాట.
కూర్చున్నాం.
సో అండ్ ఇది మన కోనేరు. సో చూసుకో గైస్.
ఇక్కడ నుంచి వాటర్
అండ్ యాక్చువల్లీ అక్కడ వాటర్ ఎట్లా వస్తే మనకు తెలియనే తెలియదు గైస్. సో ఇప్పుడే మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. అండ్ అనుకోకుండా మాకు
ప్రసాదం తీసుకొని తింటున్నాము.
సో ఇది ప్రసాదం అనమాట, పులిహోర అండ్ లడ్డు.
పులిహోర లడ్డు బాగా స్వీట్ అందిస్తుంది. 15 రూపాయలు పులిహోర 10 రూపాయలు.
ఓకే సాత్విక, పులిహోర ఎలా ఉందో చెప్పు.
చాలా బాగుంది టేస్ట్. చాలా బాగుంది, చాలా బాగుంది, టేస్ట్ బాగుంది.
అండ్ ఇక్కడ అభిషేకం లడ్డు కూడా దొరుకుతుంది అండ్ లడ్డు ప్రసాదం కూడా దొరుకుతుంది గైస్. అండ్ ఇది ఎగ్జిట్, ఇక్కడ నుంచి రావచ్చు బయటకి. అండ్ ఇక్కడ పబ్లికేషన్ కౌంటర్, మీకు ఏదైనా పబ్లికేషన్ చేసుకోవాలనుకుంటే ఆర్ డొనేషన్ ఏదైనా చేయాలంటే ఇక్కడ చేయొచ్చు. అండ్ అది రైట్ సైడ్లో వెయిట్ ఎగ్జిట్ అనమాట, మీకు కంప్లీట్గా చూపెడతాము. అండ్ వచ్చేసి మీకు కంప్లీట్గా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. అవి ఎప్పుడు కట్టారో అసలు ఎప్పుడు.
అక్కడ వినాయక నందీశ్వర స్వామి ఆలయం.
ఇక్కడ చూసుకుంటే వినాయక నందీశ్వర ఆలయం ఉంది. అక్కడ తీసుకెళ్తున్నాను నేను మిమ్మల్ని, రండి.
ఇక్కడ కనిపిస్తుంటుంది.
ఇక్కడ స్వామివారి ఆలయం అలా అక్కడ ఉంటుంది గైస్. అండ్ ఇట్లా స్ట్రైట్గా వెళ్తే మహానందీశ్వర స్వామివారి ఆలయం ఉంటుంది ఇక్కడ. అండ్ ఇక్కడ అంకిత్ డాడీ వస్తున్నారు, చూసుకోండి. ఇక్కడ చాలా బాగుంది. How daddy.
ఆలయాలు నవనందుల్లో ఒకటి స్వామివారి మహానంది టెంపుల్లో శ్రీ వినాయక నందీశ్వర స్వామి ఆలయం ఉంది. ఇది కర్నూలు జిల్లా మహానందిలో
సో అక్కడికి వెళ్తున్నాం మనం. ప్రాంతంలో
ఈ దేవస్థానం 6వ శతాబ్దంలో వెలసిల్లింది.
కొలువైంది స్వయంభు.
మహానంది టెంపుల్లో ఆగ్నేయ భాగంలో కలదు.
ఇది ఆగ్నేయ భాగంలో ఉంది గైస్. అండ్ యాడ్ చేసుకుంటే వాస్తు ప్రకారం కూడా మాకు అక్కడ వినాయక నందీశ్వర స్వామి వారి ఆలయం దర్శనం కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇది బయటకు ఎగ్జిట్ గైస్. సో లోపల కూడా కంప్లీట్గా మనకి ఇది గర్భగుడి లోపల
గర్భగుడి గోపురం,
గర్భగుడి గోపురం అది.
గర్భగుడి గోపురం అది.
అక్కడ కూడా ఇంకో టెంపుల్ ఉంది కావచ్చు, చూద్దాం పదండి. ఎగ్జిట్ గైస్, ఇలా రావచ్చు. ఒకసారి మమ్మీ ఎక్కడ ఉందో కలుసుకుందాం. ఇక్కడ మమ్మీ వస్తుంది. అండ్ చూసుకుంటే ఇది లోపల కోనేరు గైస్. కంప్లీట్ వాటర్ అనేది ఎక్కడ నుంచి వస్తుందో మనకు తెలియదు. సో కానీ వాటర్ అనేది కంప్లీట్ ఎక్కడికి నుంచి వస్తుందో తెలియదు. కానీ ఇక్కడ అమ్మవారు అండ్ అక్కడ శివుడి పక్క నుంచి కింద నుంచి వస్తాయి అన్నమాట వాటర్ కంప్లీట్గా. అవి 24/7 365 days. Lakshmi Veerabhadra స్వామి జీవిత చరిత్ర ఉంటుంది. సో ఇలాంటి బుక్స్ మీకు కావాలనుకుంటే లలిత సహస్రనామాలో ఫ్రైడే ఫ్రైడే మమ్మీ ఇదే బుక్ లలితామాత శంభుప్రియ ఇందులో. అండ్ ఫర్ యూత్కి ఇది చాలా useful to the brave youth, Swami Vivekananda. And ముందుకెళ్తే ఇక్కడ
చిట్టి బాబు
కంప్లీట్గా ఇక్కడ గంగ నుంచి వస్తున్నట్టుంది ప్యూర్ వాటర్.
రాత్రి శ్రీశైలంలో
సో ఇక్కడ ఈ వాటర్ అనేది ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు. బట్ 24/7 365 days 5th century నుంచి ఇది రావడం జరుగుతుంది. సో అండ్ ఈ వాటర్ కంప్లీట్గా అక్కడ మనం పంట పొలాలకి అలా తీసుకెళ్తాం. అండ్ ఇక్కడ ఇది నీళ్ళ గుండము, బాయ్స్కి సపరేట్ అండ్ ఫీమేల్స్కి సపరేట్ చూసుకోండి. అండ్ ఇక్కడ అభిషేక మండపం ఇది కరెక్ట్ క్యాప్చర్ చేయాలి. ఇక్కడ పెద్ద చెట్టు ఉంటుంది. ఈ చెట్టు మన భీష్ముడు పెట్టాడు అనమాట. అండ్ అటు సైడ్ అర్జునుడు పెట్టాడు. ఇక్కడ పోలీసు ఉన్నాడు. ఇందాక మనం మాట్లాడుకున్న గుండం అనేసి ఇదే అనమాట. సో ఈ వాటర్ అనేది కంప్లీట్ గా శివుని కింది నుంచి వస్తున్నాయి. శివుని కింది నుంచి కింది భాగం నుంచి వస్తున్నాయి అనమాట. సో అవి వాటర్.
దగ్గరకు అదే పోతుంది, అంత దూరం ఉంది. మెల్లగా ఫోను.
అండ్ ఇక్కడ చూసుకుంటే అక్కడ మహాశివుడు అండ్ పార్వతీదేవి. అండ్ అది ఇంకొక గుండం అనమాట. ఇక్కడ రెండు గుండాలు ఉంటాయి చూసుకోండి.
ఇక్కడ పోలీస్ పోలీస్
హలో గైస్, అండ్ ఇక్కడ మహాశివుడు చూసుకోండి, చాలా అద్భుతంగా నిర్మించారు. ఇది ఈ కట్టడం కూడా చాలా అద్భుతంగా ఉంది. మొక్కండి మీరు మొక్కుతున్నాము. అండ్ అటు సైడ్ క్యాప్చర్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతికాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
పెద్ద కమాను, లోపలికి వస్తే రెండు గాలి గోపురాలు ఈ వ్యూ ఎక్సలెంట్ ఉంది. అండ్ అక్కడ పెద్ద స్టాచ్యూ ఉంది, స్టిల్ అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. సో అక్కడ ఆలయం. ఓం నమ శివాయ. సో ఇప్పుడు మేము మహానందీశ్వర స్వామి వారి దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణం టు అలంపూర్ గద్వాల్కి వెళ్తున్నాం అనమాట. అండ్ లాస్ట్గా ఒకసారి మీరు అందరు చూసుకోండి అండ్ మొక్కండి.